హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు mixed vegetable pulao and mixed vegetable curry ఎలా చేయాలో చెప్తాను. ఈజీగా ఉంటుంది కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై అయితే చేయండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే జుట్టు అంతా చిక్కు పట్టేస్తుంది. చిక్కు తీసుకుంటున్నాను అనమాట నేను. చిక్కు తీసుకుని జడేసుకుంటున్నాను. అస్తమా చిక్కు పట్టేస్తుంది, చిరాకు వస్తుంది అస్తమా జుట్టు దూకొని జడేసుకోవాలంటే. కానీ మనకి జుట్టు అంటే ఇష్టం కాబట్టి తప్పదు. సో అదనమాట. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఎవరైనా ఒక షార్ట్ వీడియో పెట్టినా ఒక లాంగ్ వీడియో పెట్టినా చాలా ఫేమస్ అయిపోతున్నారు. అందులో కంటెంట్ ఏమీ లేకపోయినా, వాళ్ళు చేసేది ఏమీ లేకపోయినా కూడా జస్ట్ అలా వాక్ చేసినా కూడా వాళ్ళు ఫేమస్ అయిపోతున్నారు. కష్టపడి వీడియోస్ చేసి మంచి కంటెంట్స్తో వీడియోస్ చేస్తే మాత్రం అసలు ఎవరు ఎంకరేజ్ చేయట్లేదు, సపోర్ట్ చేయట్లేదు. ఇది వరకు నాకు యూట్యూబ్ ఛానల్ ఉండేది, నిహాల్ అఫీషియల్ అని. అయితే ఆ యూట్యూబ్ ఛానల్లో మంచి కుకింగ్ వీడియోస్, బ్యూటీ వీడియోస్ అయితే చాలా పెట్టాను చాలా కష్టపడి. కానీ ఏంటంటే ఆ ఛానల్ పాస్వర్డ్ అయితే మర్చిపోయాను నేను. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఛానల్ పెట్టాను. ఇది ఇది కొత్త ఛానల్ అది. ఇందులో గ్రోత్ బాగానే ఉందనుకునేసరికి ఏంటో సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకంటే బయట వాళ్ళు ఎక్కువ చూస్తున్నారు వీడియోస్, సబ్స్క్రైబ్ అయితే చెయ్యట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కొత్త వాళ్ళకి కూడా ఛాన్స్ ఇవ్వండి. నేను చాలా మంచి మంచి వీడియోస్ అయితే పెట్టిన, ఒకసారి చూడండి. నెక్స్ట్ ఇంకా కుకింగ్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే వెజిటేబుల్ పలావ్ అయితే చెప్తున్నాను. ఫస్ట్ అయితే నెయ్యి వేసుకోండి, దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. అలాగే బిర్యానీకి సంబంధించిన మసాలాలు ఉంటాయి కదా, అవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అందులోనే పచ్చిమిరకాయలు, ఇంకా కొన్ని ఉల్లిపాయలు, అంటే ఒక పాయన చాలు ఉల్లిపాయ. అవి ఫ్రై అవుతుండగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అలాగే వెజిటేబుల్ పలావ్ కాబట్టి ఇందులో నేను బీన్స్ ఇంకా క్యారెట్, బఠానీ అయితే వేస్తున్నాను. ఇది బిర్యానీ మసాలా, ఇదైతే చాలా బాగుంటుంది టేస్ట్, అందుకని నేను ఇదే వాడతాను ఎప్పుడూను. అలాగే దాల్చి జాజికాయ, యాలక్కాయలు, దాల్చిన చెక్క అయితే పొడి చేసుకున్నాను, ఫ్లేవర్ బాగుంటుందని అవి కూడా వేసాను నేను. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా బిర్యానీ దాల్చిన చెక్క ఎక్కువ వేసుకోండి, టేస్ట్ అయితే మంచిగా వస్తుంది. అలాగే అందులో పుదీనా వేస్తున్నా. అది ఫ్రై అవుతుండగా వాటర్ అయితే వేసాను. బాస్మతి బియ్యం నాలుగు గ్లాసులకి ఆరు గ్లాసులు వాటర్ అయితే వేసాను. అంటే గ్లాస్ బియ్యం బాస్మతి రైస్కి గ్లాసున్నర వాటర్ అయితే వేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా వేసాను. అది మరుగుతూ ఉండగా నానబెట్టుకున్న బియ్యం అయితే వేసాను.
ఇదైతే మూత అయితే పెట్టుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోండి, ఎందుకంటే ఫ్లేవర్ అయితే పోకుండా బయటికి. అలాగే మధ్యలో ఒకసారి తీయండి. సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అయింది. దీన్ని ఒకసారి కలుపుకుంటున్నాను. కలిపిన తర్వాత ఇదిగో మళ్ళీ మూత పెట్టిన తర్వాత బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. పైన అయితే నెయ్యి వేసుకున్నా, నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది. దీన్ని అయితే దీనికోసం
దీని కాంబినేషన్ అయితే వెజిటేబుల్ కర్రీ అంటే మష్రూమ్ కర్రీ అయితే చేస్తున్నాను. ముందు ఆనియన్స్ ఇంకా పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అవి వేగుతూ ఉండగా అందులో క్యారెట్, బీన్స్ ఇంకా బంగాళదుంప వేసుకొని బఠానీ వేసుకొని బాగా కలుపుకోవాలి. అవి బాగా వేగనివ్వాలి. కలర్ చేంజ్ అయిన తర్వాత అందులో మష్రూమ్స్ అయితే వేసుకోవాలి. మష్రూమ్స్ బాగా కడుక్కొని అందులో వేసుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకోవాలి. అందులో గరం మసాలా ఇంకా కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. కాసేపు మగ్గనేస్తే మష్రూమ్ నుంచి ఎలాగో వాటర్ వస్తుంది. ఆ వాటర్లో మనం కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదు, ఉడకడం కోసం అంతే. కర్రీ అయితే ఉడికే ముందు దించే ముందు కొంచెం జీడిపప్పులు అయితే వేసాను నేను ఫ్రై చేసినవి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. వెజిటేబుల్ బిర్యానీలోకి ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.